రైతు నర్సరాజు అయినటువంటి వారి పొలంలో గత 4 సంవత్సరాల క్రితం ఆయిల్ పామ్ సాగు చేయడం జరిగింది. దానికి సంబంధించి free unique private limited company వారి ఆధ్వర్యంలో ఈరోజు మొదటి గెలలు కోసే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దాంతో పాటు గెలలు ఎలా కోయాలి, రైతులకు కూడా ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మమ్మల్ని కూడా ఇక్కడికి ఆహ్వానించి ఈరోజు మాకు చూపించడం జరిగింది. ఏదైతే రైతులు ఆయిల్ పామ్ సాగులో దాదాపు మన బోధన్ డివిజన్లో 800 ఎకరాల వరకు సాగు చేస్తున్నారని వారు కంపెనీ వారు చెప్తున్నారు. చాలా శుభ పరిణామం. ఎందుకంటే ఒక వరి మీదనే ఆధారపడకుండా రకరకాల పంటల మీద ఆధారపడినట్లయితే రైతులకు కూడా వెసులుబాటు ఉంటుంది. రాబోయే రోజుల్లో కూడా ఈ ఆయిల్ పామ్ సాగు ఎక్కువ మొత్తంలో చేస్తున్నారు కాబట్టి రైతులకు కూడా లాభసాటిగా ఉంటుంది. దీనికి ఇప్పుడు నాలుగో సంవత్సరం మొదటి క్రాపు ఎకరానికి వచ్చేసి 1 టన్ను వస్తుందని చెప్తా ఉన్నారు. ప్రతి 15 రోజులకు ఒకసారి కోత ఉంటుంది కాబట్టి ఇది ఇప్పుడు ప్రస్తుతం ధర 18,800 మార్కెట్లో పలుకుతుందని చెప్తున్నారు. దీన్ని గమనించి ఇంకా రైతులు ముందుకొచ్చి ఈ ఆయిల్ పామ్ సాగుకి ఆసక్తి చూపుతారని నేను కోరుకుంటా ఉన్నాను. ఈ సందర్భంగా నర్సరాజు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.